హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ కొబ్బరి పొడితోటి స్వీట్. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు బొంబాయి రవ్వ, అలానే ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు కొబ్బరి పొడి తీసుకోవాలి. ఇప్పుడు గోధుమ రవ్వ తీసుకుని మిక్సీలో వేసుకుని కొంచెం స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా స్మూత్గా అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని దీంట్లోనే బొంబాయి రవ్వ కూడా వేసేసుకోవాలి. అలానే కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పాలు పెట్టుకుని గ్లాస్ పాలు వేసుకుని అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. పాలు వేడైన తర్వాత చక్కెర కూడా వేసేసుకుని చక్కెర కరగనివ్వాలి. చక్కెర కరిగిన తర్వాత హాఫ్ కప్ నెయ్యి కూడా వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ పాలుని కలుపుకోవాలి. ఇట్లా చూసుకుంటూ మొత్తం అంతా వేసేసుకుని దీంట్లోనే ఇలాచీ పౌడరు, అలానే కొద్దిగా సోడా, వంట సోడా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దోశలు వేసే ప్యాన్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని దాని మీద కొంచెం మందంగా వేసుకోవాలి. త్రీ మినిట్స్ హైలో పెట్టుకుని మూత పెట్టుకుని కాలిన తర్వాత దీన్ని మళ్ళీ తిరిగేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉండనివ్వాలి. అంతే అండి. ఇటు వేడివేడిగా ఉన్నప్పుడే చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని దీని మీద జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఏవైనా అతికించుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆరిన తర్వాత మనకి ఇట్లా పీసు పీసులుగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మెత్తగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.